మరి రామకృష్ణులు వెంకట రమణ త్రిమూర్తులు ఈ మహులు కాందేదో స్వామికి ఆవలందేదో. బ్రహ్మభావము మించులేదో భావము నాశనము కానిదేదో స్వామి సద్గురు శిష్య భావము సదా సత్తా లేని అచలము. నామము లేందేదో నియమము నిష్ట నీవు నేను లేందేదో. ఇది శ్రీ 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 నిర్మలానంద రౌతు రామకృష్ణ ప్రభు వారు రచించినటువంటి కంధార్థము. ఏంటన్నా? నిర్మల నిజానంద రౌతు రామకృష్ణ ప్రభువు వారు రచించినటువంటి ఈ కంధార్థాన్ని మీ ముందు నేను పెడుతున్నాను. దీనికి భావము ఏమి కానిది ఏమి లేనిది అది ఏదై ఉంటుందో మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. కామము లేనిది, నామము లేనిది, రూపము లేనిది, నిజము లేనిది, నిజము కానిది అది ఏమై ఉంటుందో. మరి భద్రాద్రి వాసుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి కూడా కానటువంటిది అది ఏమై ఉంటుందో. మరి ద్వారకాపురాధీశుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా కానటువంటిది అది ఏమై ఉంటుందో. మరి కలియుగ వైకుంఠ వాసుడైనటువంటి శ్రీ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి కూడా కానటువంటిది అది ఏమై ఉంటుందో. మరి సృష్టి ఆరంభము నుంచి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అటువంటి ఇత్యాది దేవతా గణములు కానటువంటిది అది ఏమై ఉంటుందో. అంతేనే కాక పిండ బ్రహ్మాండ జీవేశ్వర జగద్రూపములకు ఉపాధి అయినటువంటి లేని అధిష్టాన చైతన్యమటువంటి సద్గురు బ్రహ్మము కానటువంటిది అది గురువని కానీ శిష్యుడని కానీ ఇటువంటి భావము ఎప్పుడూ లేనటువంటిది, ఎరుకు మరుపులు లేనటువంటిది అది ఏమై ఉంటుంది? అదే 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 సకల చరాచరముల యందు, సకల దేశముల యందు, సకల కాలముల యందు, సకల వస్తువులందు చలనము లేక తనకు తాను స్వతసిద్ధమై సర్వభ్రాంతిరహితమై ఏమి గాక ఏమీ లేక ఏదైతే ఉన్నదో అదే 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 అచల పరిపూర్ణ బ్రహ్మము అని పెద్దలు మనకు అందించారు. అటువంటి బ్రహ్మాన్ని మన భాగవత శ్రీకృష్ణ ప్రభువుల వారు అసలు క్షణములో పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేడు ఎరుక పోడి మెరుగకన్ చట్టువల కదలకుండును బట్ట బయలు అట్టిదని భావింపదగును, ఎరుకలేక సేవింపదగునుని భాగవత కృష్ణ ప్రభులు వారు అన్నారు. మరి రామకృష్ణ ప్రభులు వారు ఏమన్నారు? పుట్టదు గిట్టదు పూర్ణము, పుట్టించగలేదు జగము ప్రాణులనెప్పుడు, పుట్టించును గిట్టించును వట్టిదే కల ఎరుకు సుమ్మి బట్ట బయలందు, పుట్టనే లేదు బోధ మేల్కందు. పుట్టక గిట్టక ఒట్టి శూన్యముగాక పట్టు విడుపులు లేక చట్టు వలె ఉన్నది. అట్టిదిట్టిది కాని పూర్ణము, ఆత్మ అనాత్మలు లేని అచలము, ఒట్టి ఎరుకును పట్టుబడకను గుట్టు కనరాకున్న ఎట్టి బట్ట బయలందు పుట్టన లేదు బోధ మేల్కందని మన రామకృష్ణ ప్రభువు వారు అన్నారు. అంటే అచల పరిపూర్ణము, ఇది పుట్టదు, ఇది గిట్టదు, ఒకదానిని పుట్టించదు, ఒకదానిని సంపదు, ఇది కదలక మెదలక వదలక బెదరక చెదరక అనకక కురకక జనకక బనకక సకల కాలములందు సకల దేశములందు సకల వస్తువులందు చలనము లేక తనకు తాను సిద్ధమయ్యున్నటువంటిది ఈ అచల పరిపూర్ణము. ఇటువంటి అచల పరిపూర్ణములో ఒట్టి లేనిదే మాయలాడి ఎరుక. ఇది సముద్రమునందు సుడిగుండము వలె లేకనే వచ్చి కదలి రేగి రెచ్చిపోయి ఏడేడు పద్నాలుగు సృష్టి సంహారములను గావిస్తూ ఏదో ఇందులో నిజమున్నట్టు ఉండి ఊడబొడిసి అన్నట్టు తోపిస్తూ వ్యష్టి సమిష్టిలతో కూడుకొని సగుణ నిర్గుణములతో కూడుకొని లెక్కలేని సిక్కులైనటువంటి కర్మలను తగిలించుకొని చచ్చుతూ పుట్టుతూ చచ్చుతూ పుట్టుతూ ఉన్నది ఈ మాయలాడి గున్నమ్మ ఎరుక. కనుక సముద్రమందు సుడిగుండమని అన్నాం, కానీ ఈ సముద్రమందు సుడిగుండము ఏ విధంగా తెలుస్తుంది? 2 నిమిషాలు. మా వాడబల్జీలో సముద్రంలో ఫిషింగ్ చేసినటువంటి వాళ్ళు మాకు తెలుసు. సముద్రమందు పెద్ద గంభీరమైనటువంటి భయంకరమైనటువంటి ఆకాశం నుంచి ఒక తొండం దిగిపోతుంది సముద్రంలో. దానినే సుడిగుండం అంటారు. దిగినప్పుడు అది ఆ సముద్రంలో దిగి ఈ సముద్రం నీరు మొత్తము గంభీరంగా పీలుస్తుంటుంది. కానీ అటువంటి దాని దగ్గరలో మా బోట్లు కానీ మా ఫిషింగ్తో వలలు కానీ ఏ పడిపోయినా మొత్తం మీదకి లాగేసి ఎక్కడో దగ్గర చంపేసి పడేస్తుంది. అలాగనే ఈ ఎరుక సముద్రం అందే సుడిగుండము వలె కదలి రేగి రెచ్చిపోయి ఏడేడు పద్నాలుగు సృష్టి సంహారములను గావించి.